మంచిది ప్రియులారా, మనము థెస్సలొనీక పత్రికలో నుండి చాలా సంగతులు తెలుసుకుంటున్నాం. ఈరోజు చెబుతున్న వర్తమానం థెస్సలొనీక పత్రికలో నుంచి ఎనిమిదవ వర్తమానం. నేనే లెక్కలు చెబుతున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇన్ని వర్తమానాల ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడని మీలో ఆ కదలికలు గనక రాక లేకపోతే ఎన్ని పోసినా ఎన్ని పోసినా దానివల్ల ఫలితం ఏమి కనపడదు. ప్రియులారా, మరి చాలా జాగ్రత్తగా మనం దేవుని మాటలు నేర్చుకుంటే, ఇక్కడ పౌలు భక్తుడు థెస్సలొనీక సంఘానికి ఉత్తరం రాస్తూ ఆయన పలుకుతున్న శ్రేష్టమైన మాట ఏంటో తెలుసా? సంఘములో ఉన్న మీరు ఒకరిని ఒకరు ఈ మాటల చేత ఆదరించుకొనుడి అని అన్నాడు. ఏం చేయాలంట? ఏ మాటల చేత? ఈ మాటల చేత అన్నాడు ఆయన. రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఒకరిని ఒకరు అనే మాట ఇంచుమించుగా డెబ్బై రెండు సార్లుగా డెబ్బై రెండు మాటలుగా చెప్పాను నేను. మరి మీలో ఎంతమంది గుర్తుందో లేదో కానీ ఒకరిని ఒకరు అనే మాట దైవజనుడైన పౌలు భక్తుడు వాడుతున్న శ్రేష్టమైన మాట. దేవుని సంఘముగా ఉన్న మనం, దేవుని సంఘముగా పిలువబడుతున్న మనం, దేవుని సంఘముగా సమకూర్చబడిన మనము, యేసు రక్తం చేత కడగబడిన మనమంట ఒకరిని ఒకరు, నువ్వొక్కడవే అంటలేదు ఆయన, చెప్పండి, బహువచనం వాడుతున్నాడు. ఒకరిని ఒకరు, మీరందరూ ఒకరిని ఒకరు ఇదిగో ఈ మాటల చేత ఆదరించుకోవాలి అన్నాడు. ఈ అధ్యాయాన్ని ముగిస్తూ ముగిస్తూ ఆ మాట అని ఆ అధ్యాయాన్ని అంతటితో ఆపేశాడు దైవజనుడు. ఇంతకీ ఏ మాటల చేత? మొదటి మాటలో నుంచి నేను నాలుగు మాటలు చెబుతాను, తర్వాత మాటలో నుంచి మనం వెళ్ళాలి. మొత్తం మూడు మాటలే చెప్తా. ఈ మూడు మాటలు ఒక్కొక్కటి మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలన్నదే ప్రభు ఆలోచన. ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకొనుడి అని అన్నాడు కదా. నాలుగో అధ్యాయంలో పౌలు గారు వాళ్ళకి కొన్ని మాటలు చెప్పాడు. థెస్సలొనీక సంఘమా, మీరు ఇదిగో ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకోండి అంటే ఆయన చెప్పిన మాటలు ఏంటి అనేది నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదివితే, అక్కడ రాస్తున్నాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియచేయకుండటం నాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా ఎంటబెట్టుకొని వచ్చును. హల్లెలూయా. దేవుని బిడ్డలుగా మనము నేర్చుకోవాల్సిన ఒక మంచి మాట. ఆయన థెస్సలొనీక సంఘముతో చెప్తున్నాడు. లోకములో ఉన్న ఇతరులను గూర్చి మాట్లాడుతుంటున్నాడు. లోకములో ఉన్నవారు నిరీక్షణ లేని వారు అన్నాడు. ఎవరంటాళ్ళు? ఒకవేళ మీరు కూడా నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడొద్దు. మీరు ఈ మాట చేత ఆదరించబడాలి. ఏమి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మృతి చెంది మృతుడుగానే ఉండలేదు. ఆయన తిరిగి లేచిన ప్రకారము మిమ్ములను కూడా తిరిగి లేపుతాడు. హల్లెలూయా. ఆయన తిరిగి లేచిన ప్రకారం మన పితరులను కూడా లేపుతాడు. ఆయన వెంట పెట్టుకొని ఒక రోజున రాబోతున్నాడు. ఇదేం చెప్పొద్దులే. Praise the Lord, హల్లెలూయా. దేవుని బిడ్డలారా నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన మనలో ఉండాల్సిన మంచి లక్షణం ఏంటో తెలుసా? మన ప్రభువు మృతి పొంది తిరిగి లేచినట్లుగా మృతి పొందిన, ఏది క్రీస్తునందు మృతి పొందిన వారందరినీ దేవుడు తిరిగి లేపి ఆయన దగ్గర పెట్టుకొని ఒక రోజున వాళ్ళను తీసుకొని మన కొరకు రానయ్యున్నాడు. ఏ నిరీక్షణతో బ్రతకాలి. నిరీక్షణ ఆధారం లేనప్పుడే అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. స్తోత్రం చెప్పండి. ఏంటంట? నిరీక్షణకు అసలు ఆధారమే లేదంట. ఆ రోజుల్లో మన పితరుడైన అబ్రహాము దేవుణ్ణి నమ్మి వెంబడిస్తే దేవుడు ఆయన ఎంతగా ఆశీర్వదించాడో మనము లేఖనాల్లో చూస్తాం. అందుకని ఈ మాట మిమ్మల్ని ఆదరించాలి అంటూ మీరు ఒకరిని ఒకరు ఈ మాట చేత ఏం చేయాలి? ఆదరించుకోవాలి. అంటే మనము యేసుక్రీస్తునందు ఉన్నవారమైతే, యేసుక్రీస్తునందు మృతి పొందిన వారమైతే, యేసుక్రీస్తునందు మృతి పొందిన మన పితరులను మనలను ఆయన తిరిగి లేవనెత్తటానికి సమర్థుడు. మన దేహాలు మట్టిలో మట్టిగా ఒకవేళ ఇప్పుడు కలిసిపోవచ్చేమో కానీ అంత్యదినమనంటే ఆయన పేరు పెట్టి పిలుస్తాడు.
ఆ రోజున సమాధులు తెరవబడతాయి, మహిమ దేహాలు లేపబడుతున్నాయి. మనము ప్రభువుతో మన పితరులను కలుసుకుంటాం. ఈ నిరీక్షణ కలిగి మనం ఉండాలి. నేను అనుకుంటున్నాను, చరిత్రకారులు చెప్పారో లేదో కూడా నాకు కూడా తెలియదుగా, నేను అనుకుంటున్నా థెస్సలొనీక సంఘములో ఎందుకు పౌలు గారి నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగులో నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడొద్దు అని ఎంత చక్కగా రాశాడంటే, ఒకవేళ నేను అనుకుంటున్నాను ఇట్లా వరుస మరణాలు ఏమన్నా సంఘములో జరుగుతున్నాయా, ఆరోగ్యంగా ఉన్నోడు పండుకున్నోడు పండుకున్నట్టు చనిపోతున్నాడేమో, బాగా ప్రార్థన చేసే ఒక మంచి ప్రార్థనా పరురాలు చనిపోయిందేమో, ఆ సంఘములు ఎవరైనా నమ్మకంగా ఉండేవాళ్ళు చనిపోతున్నారేమో, ఎందుకు మా సంఘములోనే ఇన్ని మరణాలు వరుస పెడుతున్నాయి? మేం దేవుణ్ణి నమ్ముకొని ఏదో మేలు పొందుతాం అనుకుంటే ఎందుకు మా వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చనిపోతున్నారు? ఇటు చనిపోతే తీసుకెళ్ళి సమాధి చేసి వచ్చేటప్పటికి మళ్ళీ ఇంకోటి చనిపోతున్నాడు. వారానికి రెండు మరణాలు, వారానికి నాలుగు మరణాలు. ఎలాగూ థెస్సలొనీక పట్టణములో ఎందుకు ఈ మరణాలు జరుగుతున్నాయని శవాల దగ్గర కూర్చొని ఏడవటమే సరిపోతుందంట సంఘాలకు. దైవజనుడు ఉత్తరం రాస్తుంటున్నాడు, మీరు ఎందుకు ఆ శవం దగ్గర కూర్చొని ఏడుస్తున్నారు? అతడు ప్రభువునందు మృతి పొందిన వాడైతే ప్రభు ఆయనను లేపుతాడు. స్తోత్రం చెప్పండి. అతడు లేపుతాడు. మన దేవుడు లేపటానికి సమర్థుడు. మీరు నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడొద్దు అన్నాడు. మరియా మార్తలంట లాజరు చనిపోయినప్పుడు చాలా దుఃఖపడ్డారంట. వాళ్ళు దుఃఖపడుతుంటే వచ్చిన వాళ్ళు కూడా అభ్యంతర పడుతున్నారు. వీళ్ళను చూసిన యేసు ప్రభు కూడా కదా కన్నీరు విడిచెను అని ఉంటుంది. నిరీక్షణకర్తకే చెప్పండి వీళ్ళ దుఃఖం కన్నీళ్లు తెప్పించింది. యేసు ప్రభు వారు ఎందుకు ఏడ్చుంటాడు అంటే, ప్రభువా నువ్వు కనుక ఇక్కడుంటే మా సహోదరుడు చనిపోయేవాడే కాదంటున్నారు వాళ్ళు. అంటే నేను ఇప్పుడు ఇక్కడ లేననే, నేను మీతో లేననే, నేను అంతటా ఉన్నవాడను. మరి నన్నేంది మీరు తక్కువ అంచనా వేస్తున్నారు? లాజరును నేను ప్రేమిస్తున్నాను, నన్ను లాజరు ప్రేమిస్తున్నాడు.
చనిపోయిన అందు విశ్వాసం ఉంచిన వాడు కూడా తిరిగి లేస్తాడన్న నమ్మిక మీకు లేదు అంటూ యేసు ప్రభువారు కన్నీరు విడుస్తున్నాడు. ఈ రాత్రి మీరు ఒకరిని ఒకరు ఈ మాట చేత ఆదరించుకోండి అన్న వాటిల్లో మొదటి మాట ఏంటో తెలుసా? యేసు ప్రభు మృతి పొందినట్లుగా యేసును నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా మృతి పొందుతారు, తిరిగి ఆయన లేచినట్లుగానే లేస్తారు. ఒకరోజు వాళ్ళను వెంట పెట్టుకొని ప్రభువు రాబోతున్నాడు. పదిహేనవ వచనం మనం చదువుదాం. నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చదివితే, మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధికి చేరము. దేవుని బిడ్డలారా, రెండవది ఈయన అంటున్నాడు, మీలో ఎటువంటి తొందరపాటు ఉండకూడదు అన్నాడు. ఏముండకూడదు? ఎందుకు తొందరపాటు? అక్కడ రాయలేదు కానీ నేను చెబుతున్నా మాట. మీరు ఒకవేళ మన పితరుల కంటే ముందే ప్రభు రాజ్యానికి చేరాలని తొందరపడేమన్నా చేస్తారేమో. బాధలు ఎక్కువైపోయినప్పుడు కొంతమంది ఏమంటారు తెలుసా? అన్న ఎటు రక్షణ పొందాను కాబట్టి ఈ బాధలు తట్టుకోలేక ఏదన్నా చేసుకుంటే కమ్మగా రాజ్యానికి వెళ్ళిపోవచ్చు. ప్రకటన గ్రంథం ఏం చెబుతుందో తెలుసా? పిరికివారు అవిశ్వాసులు దేవుని రాజ్యానికి పాత్రులు కారు. నీవు ఈ బాధలు తట్టుకోలేక ఒకవేళ చనిపోతే దేవుని రాజ్యానికి మన పితరుల కంటే ముందు వెళ్తావు అనుకుంటున్నావేమో, అది నీ భ్రమ. నువ్వు భూమి మీద ఏది అనుభవించటం దేవునికి అనుకూలమో దానంతటిని అనుభవించే నువ్వు జై జీవితం కలిగే మరణించాలి. దేవుడు పిలిచినప్పుడే తొంభయో కీర్తనలు అంటాడు, నరులారా తిరిగి రమ్మని నీవు సెలవీయగా ఎవరైనా రావాల్సిందే. దేవుడు కానొక రోజున మనం పిలుస్తాడు. ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాను పాస్టర్ గారు, నా కోసం ప్రార్థన చేయవా చచ్చిపోయేటట్టు అన్నవాళ్ళు చాలామంది ఉండారు ఈ సేవలో. నేను చాలామందిని అంటాను, ఎందుకమ్మా నువ్వు ఉన్నదే బాధల లోకంలో, దేవుడు తోడు గనక మనం ఉంటే, దేవుని తోడు గనక మనం చేసుకుంటే అద్భుతమైన మేలేంటో తెలుసా? మనలో తొందరపాటులు ఏమీ ఉండవు. అది పదిహేనవ వచనంలో సారాంశం ఏంటంటే, మీరు ఒకవేళ మన పితరుల కంటే ఏమన్నా ముందుగానే ఆయన సన్నిధికి చేరాలనుకుంటున్నారేమో, అడ్డదారులు దొక్కుతున్నారేమో. మీరేమి ముందుగా చేరరో, తొందరపాటు మాత్రం కలిగి ఉండొద్దు అన్నట్టు పౌలు గారు మాట్లాడాడు. పదహారు వచనం చదివితే అక్కడ ఆదరించుకోవలసిన మరొక మాట ఉంటుంది. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. చూడండి, ఆ మాట పదహారు వచనం అంతా చదవగా మనకేం అర్థమవుతుందంటే, మన ప్రభువు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతో రాబోతున్నాడు. ఆ ఆర్భాటాన్ని మీరు చూస్తారు, ఆ బూరు శబ్దం మీరు వింటారు, పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చటం మీరు చూస్తారు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. దేవుని బిడ్డలారా, ఈ మాట చదువుతున్నప్పుడు కూడా మనకు అర్థమవుతుంది ఏంటంటే, మనము ఇదిగో ప్రభువుతో కూడా ఉండటానికి వెళ్ళబోతున్నాం. హల్లెలూయా. అక్కడ పదహారో వచనంలో మనం చదువుతున్నాం, వాళ్ళు మొదట లేస్తారు అంటే తర్వాత మనం కూడా లేస్తాం. లేవటమే కాదు, విచిత్రమైన ఆశ్చర్యకరమైన ఒక మంచి మాట ఏంటో తెలుసా? ప్రభువును ఎదుర్కోవటానికి మనము సిద్ధపడాలి. అర్థమైందా? మీరు ఒకరితో ఒకరు ఏం చెప్పుకోవాలి? మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకోవాలి? మాయ్ ప్రభు రాబోతున్నాడు, యేసయ్య వస్తున్నాడు, మనం అదిగో వెళ్ళబోతున్నాం, ఆయన ఆర్భాటంతో వస్తాడు, ప్రధాన దూత శబ్దంతో వస్తాడు, బోర మోగబోతుంది ఒకరోజు. ఆ బోర శబ్దాన్ని కనిపెట్టుకొని బ్రతుకుదాం మనమని ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు పురుకొల్పుకొని ప్రోత్సహించుకోవాలి. దేవుని బిడ్డలుగా మనం ఒకవేళ కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు, వంద మాటలు మాట్లాడితే వాటిల్లో ఒక్కటి కూడా దేవుని మాట ఉండదు. ఆదరణ ఏం కలిగి చెప్పండి? లోక సంబంధమైన వాళ్ళు లోక సంబంధమైనవి చెప్పుకొని, దేవుని సంబంధాలు కూడా లోక సంబంధమైనవి చెప్పుకుంటే ఆదరణ ఎట్లా కలిగిద్ది? అందుకని పదహారో వచనంలో మనం చదువుతుండగా ఆడ మనకు వినబడుతున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటో తెలుసా? ఇదిగో మన ప్రభువు ఆయన రాబోతున్నాడు, ఆర్భాటంతో వస్తున్నాడు, ప్రధాన దూత శబ్దంతో వస్తున్నాడు, దేవుని బోరుతో వస్తున్నాడు. అయితే మృతులైన వారు లేస్తారు, మనము కూడా లేచి ప్రభువును ఎదుర్కొంటాము. ఇది నమ్మాలి.
దేవుని బిడ్డలారా, మరొక మాట పదిహేడవ వచనం అంత చదువుదాం. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము ఆయనతో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆ ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడబోతున్నాం. స్తోత్రం చెప్పండి. మూడవదిగా మనం ఏడకి వెళ్ళబోతున్నాం? మేఘముల మీద ఆకాశానికి కొనిపోబడుతున్నాం. దేవుడు మనలను ఆ విధంగా మేఘాల మీద తీసుకెళ్ళబోతున్నాడు. మొదటేమో ఆయన మృతి నుండి తిరిగి లేచినట్టుగా మనల్ని మన పితరులను తిరిగి లేపుతాడు. రెండవది, ప్రభు రాకడ వరకు సజీవులుగా నిలిచి ఉన్న మనలో తొందరపాటు ఏమి ఉండకూడదు. మూడవదిగా మనము ప్రభువును ఎదుర్కొనుటకు మేఘము మీదకి ఎక్కబోతున్నాం. నేను అప్పుడప్పుడు అనుకుంటాను. ఒకరోజు ఒక సహోదరుడు ఫోన్ చేశాడు అమెరికా నుండి. అమెరికా నుండి ఫోన్ చేసి, పాస్టర్ గారు మీకు ఎప్పుడైనా అమెరికా రావాలనిపించిందా అన్నాడు. అమెరికా వెళ్ళాలంటే ఏం ఎక్కాలి కదా? విమానం ఎక్కాలంటే ఏం కావాలి కదా? అన్నీ ఉండాలి, వాటితో పాటు డబ్బులు కూడా ఉండాలి. వచ్చిన ప్రతి పైసా దేవుని సేవ కోసం ఎక్కడే ఖర్చు పెడుతుంటే అమెరికా వెళ్ళే ఛాన్స్ ఉందా? ఏ రోజు కూడా కూర్చొని ప్రభువా నన్ను ఎందుకు విమానం ఎక్కించలేదు అని ఎప్పుడు అడగలేదు. నేను బైక్ దోలాలని కూడా ఎప్పుడు అడగలేదు ప్రభువును, కారు ఎక్కాలని ఎప్పుడు అడగలేదు. కానీ ఆ సహోదరుడు అడుగుతున్నాడు నన్ను, అమెరికా రావాలని ఎప్పుడన్నా ఆశ ఉంటే చెప్పండి, నేను మీకు పూర్తిగా సహకరిస్తానండి అన్నాడు. నేను అన్నాను, రావాలని ఆశ లేదు, ఒక్కసారి కూడా ప్రార్థన చేయట్లా. కానీ ఈ పరిచర్యల ద్వారా అమెరికా వాళ్ళు కూడా ప్రభువుని నమ్ముకోవాలి. స్తోత్రం చెప్పండి. అది మాత్రం ఆశ. విమానం ఎక్కలేదన్న బాధ నా హృదయంలో ఎప్పుడు లేదు. నేను అంటున్నాను, విమానం ఎక్కినా ఎక్కకపోయినా, ఈసా ఉండలేకపోయినా ఒకానొక రోజున మేఘం మీద మాత్రం ఎక్కుతాం. స్తోత్రం చెప్ప. ప్రభువును ఎదుర్కోవటానికి ఎంత శ్రేష్టమైన మాట ఈ మూడో మాట. ప్రభువును ఎదుర్కోవటానికి వెళ్తామంట మనం. చెప్పమంటారా? నాలుగో మాట చెప్తాను. మొదటి మాటలోనే నాలుగో మాట, మనం ఒకరిని ఒకరు ఆదరించుకోవలసిన మాట. చూడండి, నాలుగో అధ్యాయము పదిహేడో వచనంలోని ఒక మాట మనం మొదలుపెట్టాం. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. స్తోత్రం చెప్పండి. సదాకాలం ప్రభువుతో ఉంటామంట.
ఒకటే, మృతి పొంది మనం తిరిగి లేస్తాం, మన దేవుడు లేపుతాడు. రెండవది, మనలో తొందరపాటు ఏమీ లేకుండా ప్రతి బాధ, కష్టము, సుఖము, నెమ్మది అన్నీ అనుభవించి ప్రభు పిలిచినప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళాలి. మూడవది, ప్రభువును ఎదుర్కోవటానికి మేఘముల మీదకి ఎక్కాలి, దాని కొరకు సిద్ధపడాలి. నాలుగవది, మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉండబోతున్నాము. ఈ నాలుగు మాటలంటే మనం ఏం చేయాలంట? ఒకరితో ఒకరు చెప్పుకొని ఆదరించుకోవాలంట. నాకు వెళ్ళి చూస్తా చెప్పండి, ఒకరితో ఒకళ్ళు ఏం చెప్పుకోవాలి? ఆదరించుకోవాలి. ఒకవేళ ఎవరైనా మనతో ఉండేవారు, సంఘములో ఉన్నవారు మరణానికి దగ్గరవుతుంటే మన వాళ్ళతో చెప్పాల్సిన మాట ఏమేమన్నాడు? శరీరమంతా కురుపులు, పుండ్లు వచ్చేసినాయి, అవి గోకుతున్నా కూడా జిల తగ్గట్లేదంట. బూడిదలో కూర్చున్నాడంట, వస్త్రాలు తీసేసి. ఒక వెలుగు ఎలిగినోడు ఎంత హీన స్థితికి పడిపోయాడో ఆ విధంగా ఉంటా ఒకవైపు స్నేహితులు, మరోవైపు భార్య, బంధువుల్లో కూడా అనేకులు యోబును గూర్చి రకరకాలుగా మాట్లాడుతుంటే యోబేమంటున్నాడు తెలుసా? నా విమోచకుడు సజీవుడు, నేను మరలా ఆయన్ని చూస్తాను. ఎంత నిరీక్షణ ఉంది ఆయనలో. ఒకవేళ ఆ నిరీక్షణ కనుక ఎవరైనా కోల్పోయారు అనుకో, అమ్మాయి నేను చచ్చిపోయేటట్టున్నాను, దేవుడు కూడా ఏమి నన్ను కనికరించట్లేదంటే, పిచ్చిదానా, నాకంటే నువ్వు ముందుగా దేవుని దగ్గరికి వెళ్తున్నావు, విశ్రాంతిలోకి వెళ్తున్నావు. ఒక రోజును నిన్ను పేరు పెట్టి దేవుడు పిలవబోతున్నాడు. మనందరం ఒక రోజున లేచిన వారమై మేఘాలు ఎక్కబోతున్నావు. హల్లెలూయా. సదాకాలం ప్రభువుతో ఉండబోతున్నామని ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఏం చేసుకోవాలంట? ఆదరించుకోవాలి. అరే ఎవరన్నా కనపడితే బో గురించి కూర గురించి మాట్లాడతావు, ఇంట్లో ఉన్న తపేళాల గురించి మాట్లాడతావు. ఎవరన్నా కనపడితే అక్క ఎట్లుండవు, నీ ప్రార్థన జీవితం ఎట్టుంది, నీ పరిశుద్ధ జీవితం ఎట్టుంది, నీ విశ్వాస జీవితం ఎట్టుంది, ఏమి రావు. ఎవరన్నా మనకు కనపడగానే ఎంతకు మీరు ఏంటోళ్ళు అంటావు, ఏంటోళ్ళు అయితే నీకెందుకే సైతాను మొహం దానా? నీతో పాటు నీ కులవాడు ఎవడు రాడు. మేఘం ఎక్కేవాడల్లా పరిశుద్ధుడై మాత్రమే ఉంటాడు, అంతేనా? ఎవరైనా మేఘం ఎక్కాలి అంటే వాడు యేసు రక్తం చేత కడగబడిన వాడై, వాడు యేసునందు మృతి పొందిన వాడై ఉండాలి.
అందుకని ఈ మొదటి మాటలో మనం ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఆదరించుకోవాలి. చెప్పండి ఈ మాట, ఒకరిని ఒకరు ఆదరించుకోవాలి. ఎప్పుడు మనల్ని ఎవరో ఆదరించాలనుకుంటాం, కానీ మనం మాత్రం ఎవరికి ఆదరణ అనేది ఉండదు. దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగానండి. నా దగ్గరికి ఎవరన్నా వచ్చి కూర్చుంటే, లేకపోతే నేను కనుక ఎవరి దగ్గరికి అన్న వెళ్తే, నేను కనుక ఎవరి తన ఫోన్లో మాట్లాడితే నూటికి తొంభై తొమ్మిది శాతం వాళ్ళు ఇచ్చే సాక్ష్యం ఏంటో తెలుసా? అన్నా, మేము ఈరోజు ఆదరించబడ్డామన్నా, మేము ఈరోజు బలపరచబడ్డాం. దేనికి? నీ మాట మా హృదయాల్లో ఉన్న గాయాలను తుడిచేసిందన్న అంటారు. ఆదరించుకోవాలండి. నీ తోటి సేవకుని ఆదరించాలి, నీ తోటి సహోదరుని ఆదరించాలి, నీ తోటి సహోదరిని ఆదరించాలి. ఆదరణ నీవే గనక చేయకపోతే, ఎందుకో తెలుసా? మనం ఆరాధిస్తున్న పరిశుద్ధాత్ముడు ఎవరంట? ఆదరణ కర్త. యేసు ప్రభు వారు పరలోకం వెళ్తూ వెళ్తూ ఆరోహణమై వెళ్తూ ఉండగా శిష్యులు అన్నారు, ప్రభువా మమ్మల్ని అనాథలుగా చేసిపోతున్నావా? ఈ మూడున్నర సంవత్సరాలు నీతో ఉంచుకొని పరిచర్యలు చేయించుకొని మాతో కలిసి ఉండి ఇన్ని చేసి ఇప్పుడు మమ్మల్ని అనాథలుగా చేసి వెళ్తున్నావా అంటే ఆయన ఏమన్నాడు? నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను. మీరు కావాలంటే చదువుకోండి, మార్క యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో వాళ్ళు అడిగారు ఈ మాట. పద్నాలుగు, పదిహేను, పదహారు అధ్యాయాల్లో ప్రభు పదహారు పదహారు చదవండి ఎవరైనా ఒకరు. యోహాను సువార్త పదహారు పదహారు చదవండి. ఆదరణకర్తను గురించి ఒక శ్రేష్టమైన మాట అంటాడు అక్కడ. యోహాను సువార్త పదహారు పదహారమ్మా.
కొంచెం కాలమైన తరువాత మీరింకను నన్ను చూడరు, మరి కొంచెం కాలము నన్ను చూచెదరని చెప్పెను.
ఆ, ఆ, ఉమ్.
కాబట్టి ఆయన శిష్యుల్లో కొందరు, కొంచెం కాలమైన తరువాత నన్ను చూడరు, మరి కొంచెం కాలము నన్ను చూచెదరు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాననియు ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటని ఒకరితో ఒకడు
తల్లి తల్లి ఉండు, ఒక్క నిమిషం ఉండు.
పద్నాలుగు పదహారు.
పద్నాలుగు పదహారు చదువు అక్కడ.
నేను తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండునట్లు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించును.
మీ యొద్ద ఎల్లప్పుడూ ఆయన వేరొక
స్తోత్రం చెప్పండి. మీరు అనాథలు కాదు, నేను మీ కొరకు ఆదరణకర్తను పంపుతాను అన్నాడు. లోకములో ఉన్న వాళ్ళందరికీ కావలసింది ఏంటో తెలుసా? ఆదరణ అనండి.
పిల్లోడికి ఆదరణే కావాలి, తల్లికి ఆదరణే కావాలి. పిల్లోడు స్కూల్కి వెళ్ళాడు, టీచర్ కొట్టింది స్కూల్లో, ఇంటికి రాగానే అమ్మ కూడా కొట్టింది, దానికి ఎట్టుంటుంది? ఆదరణ కావాలి, ఆదరించాలి. ఆ ఆదరణ దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన ఆశీర్వాదం అనండి కదా. శ్రేష్టమైన మనం ఆదరించాలంట. ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఆదరించాలి. మొదటి మాటలో ఉన్న భావం మనము ఒకరిని ఒకరు. ఏది? థెస్సలొనీక పత్రిక నాలుగు పదహారు ప్రకా పద్దెనిమిది ప్రకారం మీరు ఈ మాటల చేత ఒకరిని ఒకరు ఆదరించుకొనుడి.